Hello అందరికీ, సింపుల్గా ఆనియన్ tomato curry యమ్మీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నూనె వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక తర్వాత ఆనియన్ కట్ చేసి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి ఆనియన్ చిన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్ పచ్చిమిర్చి వేయించుకోవాలి. కొంచెం ఇలా వేగాక కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. తర్వాత వేయించిన జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటాలని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గాక తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని టమాటా పూర్తిగా మగ్గేంత వరకు, కూర దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. అంతే, ఎంతో సింపుల్గా టమాటా ఉల్లిగడ్డల కూర తయారైపోయింది. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.